తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ప్రజాపక్షమే. ఢిల్లీని శాసించే స్థాయిలో ఉన్నా గానీ పదవులు కోరుకోలేదు, రాష్ట్ర ప్రయోజనాలే కోరుకునింది. 1989లో నేషనల్ ఫ్రంట్ కన్వీనర్ గా ఎన్టీ రామారావు గారు విపి సింగ్ గారిని ప్రధానం చేశారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ స్థాపించి చంద్రబాబు నాయుడు గారు దేవేగౌడ, ఐకే గుజ్రాల్ని ప్రధానం చేశారు. అదే విధంగా 1998 కావచ్చు, 99 కావచ్చు, నేడు 2024 కావచ్చు, భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీ మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వం నిలబడింది. కానీ ఏనాడు గానీ పదవులు ఇంకేదో కోరుకోలేదు. ఏ రోజైనా కానీ మా రాష్ట్రానికి మంచి జరగాలి, మా ప్రజలకు మంచి జరగాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నుంచి ఎన్టీ రామారావు గారు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇదే విధంగా పనిచేస్తుంది. ఇది చూసి ప్రతి ఒక్కరు యువత, ముఖ్యంగా యువత, అదేవిధంగా మహిళలు ప్రతి ఒక్కరు ఇలాంటి పార్టీలో మనం సభ్యత్వం తీసుకోవాలి, స్వచ్ఛందంగా సభ్యత్వం తీసుకోవాలని ఈ రోజు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ఎందుకు సభ్యత్వం తీసుకున్నా అంటే, ఈ రోజు మనం చూస్తే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా తొలి మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది తెలుగుదేశం పార్టీ, మహిళా కమిషన్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా మహిళలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. అందుకని ప్రతి మహిళలకు రక్షణ ఉండాలన్నా, మహిళలు అభివృద్ధి చెందాలన్నా అది తెలుగుదేశం పార్టీతో మాత్రమే సాధ్యం అని చెప్పి ఈ రోజు మహిళలందరూ తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది.